ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారాలు. ఎంతో మన పత్రీజీ గారు ప్రియ శిష్యుడు, ప్రియ శిష్యురాలు. మేము పత్రీజీ గారు బర్త్డే చెన్నైలో జరిపినప్పుడు మేము బెంగళూరు నుంచి ఫ్లైట్లో వచ్చి మాకు ఆ రూమ్ ఇచ్చి ఆ రోజంతా అంత అద్భుతమైన గురువుగారులతోటి ఆ రోజు బాగా జరిగింది. గురుగారితో దగ్గర సంబంధం ఉండ ఇద్దరు దంపతులు సేవ కోసం గురుగారు ఇక్కడ, మేడం గారు అక్కడ, వాళ్ళు సాక్రిఫైస్ చేసి ఫ్యామిలీకే సాక్రిఫైస్ చేసుకొని దూరంగా ఉండి ఈ సేవ చేస్తున్నారనమాట. ఇది చాలా అద్భుతమైన. ఇవాళ మీ మ్యారేజ్ డే అని తెలిసి అంటే సాధారణంగా తల్లి, అంటే గురువును నమ్మి గురువు చెప్పిన ఆజ్ఞలో మీరు చెన్నైలో ఈ పిరమిడ్ సంస్థ ధ్యానాన్ని ఎంతో అందించాలని మీ తపన మీ దాన్ని చూసినప్పుడల్లా మీ ధ్యాన మహాగిరిలో కూడా మీకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. మీ సేవకు మీకు శరణాగతి అనమాట. మేము ఉన్నామని చెప్పడమే కానీ మాటలే కానీ మీ అంత గొప్ప సేవ మేము అందించలేదు. ఎందుకంటే మీరు ఎంతగో అద్భుతంగా సేవ అందిస్తున్నారు అనమాట. Thank you బంగారు తల్లి.
మీ మీ ప్రెజెన్స్ ఉండడం ఈరోజు మా అదృష్టం సార్.
ఓకే, మీ చిరు సత్కారం మీ దంపతులు ఇద్దరికి మ్యారేజ్ రోజు.
చాలా చాలా సంతోషం. మీరు రావడమే సత్కారం సార్.
రా మైన రా, సీన్ ఎక్కడ పిలువుతాడు
సినాన్ ఇట్రా.
సీన్ రా, నుంచోండి అమ్మా. గురుగారు వెనక పక్క
అచ్చో!
అందులో ఆపిల్ ఉన్నాయి
గురుగారు
ఒకటి చాలే స్వామి,
తీసి
ఒకటి ఒకటే
ఒకటి చాలు, ఒకటి చాలు, ఒకటి తీసుకురా, అందులో పెట్టు, మడత పెట్టి.
ఒకటే చాలు.
ఎస్, గుడ్ గుడ్, సరే
రెండు రెండు వేయాలి స్వామి.
ఆహా! ఇద్దరు కలిపి ఒకటే
ఇద్దరు కలిపి ఒకటే.
ఇద్దరు కలిపి ఒకటే.
ఇద్దరు కలిపే
ఒకటే.
ఈసారి ఒకటి, ఈసారి ఒకటి ఇస్తాను.
సినాన్ అందులో ఆపిల్ ఉన్నాయి, ఆపిల్ ఇచ్చి చేతికి ఆపిల్ ఇచ్చి
యాప్లిటీ
మీ ఫోటో చూసి చాలా అద్భుతంగా ఉన్నారు ఇద్దరు.
అవునా?
సార్ రెండు మాటలు మాట్లాడారు సార్.
6
రెండు మాటలు మాట్లాడి
సిల్సి
6 తీసారా?
తీస్తున్నా.
సిల్సి
ముందు అడుగుతున్నారు. సాక్షాత్ పరమాత్మ మీ ఆశీర్వాదం ఉండదు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you, thank you. Swami, స్వామి మీరు అవన్నీ చెయ్యొద్దు. చాలా సంతోషం. అసలు మీరు రావడమే మాకు ఎంత గొప్ప వరంలాగా ఉంది.
మేము గురుగారు ఇప్పుడే పరిచయం అయింది కాబట్టి మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాం గురు.
ఆ! ఆ!
రెండు మీడియాకి అమ్మ మీ అనుభవం, ఇన్ని సంవత్సరాలు ఈ పిరమిడ్ సంస్థలో గురుగారు పక్క తిరిగారు.
ఆ! ఆ!
ఈ అనుభవంలో మీకు ఎక్కడ కష్టం అనిపించింది? అసలు ఎందుకు ఇది చేస్తున్నప్పుడు ఇది ఎందుకు ఎందుకు నేను కష్టం ఎందుకు అని ఏమన్నా అనిపించిందా? ఎట్లా మీకు అమ్మ?
20 సంవత్సరాలుగా అంటే 2004లో గురువుగారితో పరిచయం ఏర్పడ్డాము. అప్పటి నుంచి సొసైటీ అని ఉన్నాము. కానీ సొసైటీ వేరు, మేము వేరు, మా సంసారం వేరు అని ఎప్పుడూ అనుకోలేదు.
ఓ మొత్తం ఒకటే.
అన్నీ ఒకటే అయిపోయాయి. సో, ఎక్కడ కష్టం అన్నది ఎక్కడా లేదన్నమాట.
దీనికి ధ్యానానికి ముందు గురించి చెప్తే, ధ్యానం ముందు
చాలా ఆనందంగా ఆ! చాలా ఆనందంగా చేస్తున్నాము. ఈ 20 ఇయర్స్ కూడా ఈ రోజే మొదలు పెట్టినట్టు అనిపిస్తది గానీ, ఇన్ని సంవత్సరాలుగా ఉన్నాము అట్లా ఎప్పుడు అనిపియదు. ఎప్పటికప్పుడు ఈ రోజే మొదలు పెట్టాము అట్లాగనే ఉంటది మాకు. అలా సో, ఎప్పుడు పత్రిగారిని తలుచుకున్నా, ఆయన జ్ఞానాన్ని గానీ, ఆ వర్క్స్ గానీ తలుచుకుంటే ఆనందమే వస్తది. అంతే ఆనందంగా చెయ్యాలి. అందరికీ అందివ్వాలి. ఒకటే ధ్యేయం అనమాట. సో
మీ అనుభవం గురుగారు?
ధ్యానానికి ముందు మేము భార్యాభర్తలం. భార్యాభర్తలం అంటే ఒకరి మీద ఒకరికి అధికారం ఉన్నది, ఒకరి మీద ఒకరికి
రైట్స్ ఉంటుంది.
ఎక్స్‌పెక్టేషన్స్.
రైట్స్ ఒకటే కాదు, ఎదురు చూడటాలు ఉండింది.
ఎక్స్‌పెక్టేషన్.
ఎప్పుడైతే మనం సొసైటీలోకి ఎంటర్ అయినాక అప్పుడు కూడా భార్యాభర్తలమే. సొసైటీలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎదురు చూడడం అంటూ ఉండదు, ఒకరికొకరు ఇచ్చుకోవడం అనేది ఉంటుంది.
ఓ సాక్రిఫైస్ అంతే కదా, సాక్రిఫైస్ చేసినట్టే.
ఎస్, అంతే, ఒకరికొకరు అది మిత్రత్వం, స్నేహభావంతో ఉంటాం.
సాక్రిఫైస్ అని కాదు, మిత్రత్వం వచ్చేసింది. సో, ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకి
ఎస్
ఓ
ఒకటిగా ఉంటూ కూడా ఎవరి ఆలోచనలకి రెస్పెక్ట్ ఇవ్వడం, ఒకరి ఆలోచనలకు ఒకరు
ఓ స్వీప్.
ఎస్,
రెస్పెక్ట్ ఇవ్వడము, అట్లాగా స్నేహభావం అనేది ఏర్పడింది.
అక్కడే మేము గెలిచాం.
సో
చూడండి నా మిత్రులారు, చూడండి.
మేము ఈ ధ్యాన జీవితంలో మేము గెలిచింది ఇక్కడే అనమాట. సత్యం చెప్పాలంటే అది అందువల్లే మేము ఇంత చేస్తున్నాం. నిజానికి ఏమంటే
చూడండి నా మిత్రులారు చూడండి. అంటే మనకి వాళ్ళు అంటే నిజంగా జ్ఞానం వచ్చింది అని మనం ఎలా చెప్పాలి అని చాలామంది అంటారు. ధ్యానం చేస్తున్నామంటే మాకు జ్ఞానం ఎలా వచ్చింది మాకు తెలియట్లేదు అని అంటే, ఈ మాటలోనే జ్ఞానం అంటే ఎలా ఉంటుంది అనేది అయితే మాకు అర్థమైంది.
ధ్యానం వస్తే ఇట్లుంటారు అనేది.
యెస్.
ఎట్టుంటారు అనేది. ఏ రోజు కూడా ఒక స్నేహబంధంగా ఒకళ్ళు దూరంగా ఉండా కానీ ఆవిడ నన్ను చూడలేదని, ఈ నన్ను చూడలేదనో, ఒక చిన్న ఒకటి మొన్న అంట ఏదో మనం చూసామమ్మా, బర్త్డే కంట హస్బెండ్ హ్యాపీ బర్త్డే చెప్పలేదని సూసైడ్ చేసుకున్నారంటే. అంటే ఇంత భక్తి, భగవంతుడు సత్యాన్ని తెలుసుకోకుండా ప్రపంచంలో ఎంతోమంది ఉన్న అమాయకులు అందరూ ఈ మీడియా చూసి వీళ్ళ దంపతుల విషయాల్లో చూడండి, మీరు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనం నేర్చుకోవడం. ఈ క్షణం నిజంగా మిమ్మల్ని చూసి మాకు నిజంగా జ్ఞానం వచ్చింది. Thank you బంగారు తల్లి, thank you తల్లి, thank you తల్లి, thank you బంగారు తల్లి, thank you.
Thank you. Thank you sir. Thank you.
మంచి ఇవాళ మంచి గురువుని సెంటర్ అండి అన్నట్టు నుంచోండి, నుంచోండి.
పక్కకు సార్.
Thank you, thank you. మీ తపన మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి గురువు గారికి కల్పించిన దాకా హ్యాపీ. కూర్చోండి తల్లి, కూర్చోమ్మా.
ఆ!
వస్తాం తల్లి, వచ్చి మీరు రమ్మని మేము వచ్చి ప్రజెంట్.
ఫాలో అయిపోయాడు.
అనేసి అంటున్నారు. ధ్యాన జగత్తు మనం చేస్తేనే జరుగుతుంది అంటున్నారు. నిజం, మనలాంటి వాళ్ళే మూలపడి ధ్యాన జగత్తుకు మూలంగా నిలవాలి. మీ వంతు సహాయంగా నేను మీ దగ్గర కోరుకునేది ఏంటంటే, ఒక్కొక్క డిస్టిక్ నుంచి మీకు ఎంతో మందితో పరిచయాలు ఉంటాయి. ఒక్కొక్క డిస్టిక్ నుంచి ఒక్కొక్క కేర్ సెంటర్ పెట్టించండి. మనకు డబ్బులు మీద దృష్టి కాదండి, మనము ప్రచారం మీద దృష్టి పెట్టాలి. అప్పుడు ఏంటిది pyramid society, pyramid rest point, pyramid meditation centre అని పెట్టేసాం అనుకోండి. గిరి ప్రదక్షిణ రోడ్లో 14 కిలోమీటర్లు మీరు నడిచారు, మీకు దాని యొక్క ఇన్ అండ్ అవుట్ 100% తెలుసు మీకు. అక్కడ మీరు ఎలా ఉంటుందంటే మనకు చూడండి, వాడు నడిచినప్పుడు వాడి కష్టము, వాడికి అక్కడ నడవలేని పరిస్థితి, వాడికి ఎక్కడైనా రెస్ట్ కావాలా. రెస్ట్ అనేది మన పిరమిడ్ సొసైటీ ఇచ్చే ఆ యొక్క ఆశ్రయం ఇచ్చామనుకోండి చాలా బాగుంటుంది. లోపల వచ్చేసి పిరమిడ్స్ పెట్టుంటాము, కేర్ సెంటర్ లాగా పెట్టేస్తాము, ఏసీ పెట్టేస్తాము, బయట ఒక 10 చైర్లు వేస్తాము, కూర్చోబెట్టి వచ్చిన వెంటనే వారికి ఒక మంచినీళ్ళు ఇస్తాము. మంచినీళ్ళు తాగే లోపల ప్యాంప్లెట్ ఇస్తాము. ప్యాంప్లెట్ చూస్తుంటే సార్ ఒక 10 నిమిషాలు లోపల ఏసీ రూమ్ అండి, కూర్చొని మెడిటేషన్ రూమ్ అండి, బాగుంటుంది, అక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని ఊరికే కూర్చోండి, అదే ధ్యానం, వేరే ఏం లేదు. కూర్చొని అంటే ఎవడైనా ఏసీ రూమ్లోకి పోయి కూర్చున్న తర్వాత 10 నిమిషాల్లో వస్తాడా? హాఫ్ అన్ అవర్ 1 అవర్ అంటాడు. వాడి అనుభవమే వేరు. అక్కడే వాడు అంటే కష్టే ఫలే అన్నాడు. కష్టం కలిగినప్పుడే ఆ ఫలితాన్ని మనం ఇచ్చామనుకోండి, అలా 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 రీచ్ అవుతుంది.
ఎక్కడ గురుగారు?
కాబట్టి మాకు ఈ యొక్క గిరి ప్రదక్షిణ రోడ్లో మీకు తెలిసిన వారికి కూడా చెప్పి కొంచెం మనకు సెంటర్స్ పెట్టించేకి అవకాశం ఇప్పించవలసిందిగా ప్రార్థన, రిక్వెస్ట్.
గుడ్. ఓకే, ట్రై చేద్దాం.
నా కోసం కాదండి, లోక కళ్యాణం కోసం మమ్మల్ని Yes, ఆ భావనతోటే మనము ఈయన కూడా రప్పించాం.
అదే మంచి సంకల్పం పెట్టుకున్నాం. Good, thank you.
అబ్బాయి పేరమ్మ ఈ గురుస్థాన్, ఆ భావనతోటే రప్పించాం.
కురుస్తాను.
నువ్వు రాబ్బా కూర్చో, ఫారినర్స్ ఇంతమంది వస్తున్నారు, ఇంతమందిని చేయాలి అంటే కనెక్టివిటీ అనేది నాకు తెలీదు, నీకు ఈ విషయం తెలుసు కాబట్టి నువ్వు పిక్చర్లకు రా, కూర్చోండి. ఎంతమంది ఫారినర్స్ అయినా వస్తుంటారు, వారందరికీ మనం నేర్పించడానికి కోసం మనం వచ్చిందనేది గుర్తుపెట్టుకోండి. అయితే సరే అన్నాడు.
మంచి, Good good good.
కొంచెం దూరం అయినా కూడా పర్వాలేదు.
మరి 16 తారీఖు తిరుపతి వెళ్తున్నారమ్మ?
ఆ!
తిరుపతి వెళ్తున్నారు.
వస్తున్నాను.
భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు బాగానే.
అవును. చేస్తాను. చాలా రోజుల తర్వాత తిరుపతిలో ప్రోగ్రామ్ 7 days.
Good. Programs, 7 days programs.
ఆ!
మేము కూడా సమయం దొరికితే మేము వస్తాం తిరుపతి.
2003లో చేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడే చేస్తున్నారు.
2003లో చేసినప్పుడు మేము గురుగారు పక్కనే కూర్చొని మేము కూడా వచ్చాం తిరుపతి.
అవునా? ఓకే.
అప్పుడు వెళ్ళాం కదా మనం.
2007 యజ్ఞానికి వచ్చారా మీరు?
రెండు వే అరుణాచలంలో
2007 యజ్ఞానికి వచ్చారా?
ఇక్కడ
ఇక్కడ
చేశారు.
ఇక్కడ
అరుణాచలం,
అక్కడ రాలేదు, మేము తిరుపతిలో గురుగారు పక్కన కూర్చొని తెల్లవారుజామున చేసుకున్నాం.
ఆహా!
గుడ్
ఇక్కడ 2007లో జరిగిందండి అరుణాచలంలో.
రెండు చాలా చాలా బాగా చేశారు.
గుడ్, thank you.
మళ్ళీ వస్తాం గురించి, మళ్ళీ వస్తాం, మళ్ళీ ఫ్రీగా వస్తాము,
బాగా వచ్చినప్పుడు కలుద్దాం అడితే.
ఆ!
వచ్చి కూర్చొని మనం మాట్లాడుకుందాం, మీతో పరిచయం పెంచుకొని
Okay, thank you, thank
Okay.
enjoy చేద్దాం.
you,
Thank you
Thank you.
thank you, thank you.
Thank you.
మీరు మీ పైన అది తెలుస్తుంది.
ఉంటారా మీరు?
ఇప్పుడు ఫోన్ చేస్తే మాకేంటని.
మీరు నాకు చెప్పారంటే నేను.